భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య టీ ట్వంటీ వరల్డ్ కప్కి సంబంధించి తుది పోరులో సౌత్ ఆఫ్రికా జట్టును చిత్తుగా ఓడించేసిన మన భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. అయితే ఈ టోర్నమెంట్ ఆసాంతం రోహిత్ శర్మ అద్దరగొట్టే కెప్టెన్సీతో పాటుగా తన బ్యాటింగ్లో కూడా విజృంభించేశాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే రోహిత్ శర్మ కెప్టెన్సీ గురించి మనం అసలు ఏమీ మాట్లాడక్కర్లేదు. ఎందుకంటే ముంబై ఇండియన్స్ జట్టు అంటే దాదాపుగా పది పన్నెండు ఐపీఎల్ జట్లు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఐదు ఐదు ఐపీఎల్ ట్రోఫీలను సాధించిన మొట్టమొదటి జట్టు ముంబై జట్టు. అది కూడా రోహిత్ కెప్టెన్సీలోనే. అయినప్పటికీ కూడా ముంబై ఇండియన్స్ జట్టు రాత్రికి రాత్రే రోహిత్ శర్మను అలాగా హాట్ పొటాటో లాగా తీసి పక్కన పెట్టేశారు. అయితే ఇక ఆ రకంగా చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ చాలా బాధపడ్డాడు. ఇదే క్రమంలో తను కొంతమంది స్నేహితులతో కలిసి ఐపీఎల్లో జరుగుతున్న కొంచెం ఫ్రెండ్స్ చిట్ చిట్ చాట్లో కూడా నేను ఇదే ఆఖరి అంటే ఈ యాజమాన్యానికి ఆడే ఆఖరి మ్యాచ్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్సీలోనే మొత్తం యావత్ ప్ర భారత ప్రపంచం అంతా కూడా తలెత్తుకునే టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించడంతో ఇక నీతా అంబానీకి బహుశా రోహిత్ శర్మ వాల్యూ తెలిసిందో ఏమో తెలియదు కానీ రోహిత్ శర్మపై ప్రశంసల వర్షం కురిపించింది. అయితే అంతకన్నా గొప్ప కెప్టెన్ ఎవ్వరు ఉండడని, నేను రోహిత్ని తప్ప ఎక్కడా కూడా అంత గొప్ప కెప్టెన్ని చూడలేదు అంటూ చాలా అంటే చాలా ప్రశంసల వర్షం కురిపించడమే కాకుండా పక్కన ఈ ఫోటోని అంటే హార్దిక్ అలాగే రోహిత్ శర్మ ఉన్న కలిసి ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ nice bonding it is for ever, అంటే ఎప్పటికీ మీ బాండింగ్ ఇలాగే ఉండాలి అని చెప్పేసి తను మెసేజ్ పెట్టింది. అంటే ఒక స్టోరీ లాగా పెట్టడం జరిగిందనమాట. అయితే నీతా అంబానీ రోహిత్ శర్మను కామెంట్ చేయటము అంటే తనని ఆకాశంలోకి ఎత్తేయడము, ప్రశంసల వర్షం కురిపించడం చూసి ఫ్యాన్స్ అవాక్కైపోతున్నారు. ఒకప్పుడు ఇదే నీతా అంబానీ రోహిత్ శర్మను రాత్రికి రాత్రి కెప్టెన్సీ నుంచి పక్కకు తోసేసింది. ఇప్పుడు ఏ రకంగా ప్రశంసలు కురిపిస్తోంది అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కి ముందు రోహిత్ శర్మను తీసేసిన తర్వాత కొన్ని లక్షల లక్షల మంది ముంబై ఇండియన్స్ను అన్ఫాలో చేసేసారు సోషల్ మీడియాలో. ముఖ్యంగా రోహిత్ ఫ్యాన్స్ అయితే చాలా గుర్రుగా ఉన్నారు. కాకపోతే ఈసారి ఈ రియాక్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా రోహిత్కి దక్కాల్సిందే అని అంటున్నారు కొంతమంది ఫ్యాన్స్.